సింహరాశి వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి పనులలో పురోగతిని సాధించగలుగుతారు. స్త్రీ సంబంధమైనటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. బ్యూటీ పార్లర్ వ్యాపారస్తులకి, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకి, వస్త్ర సంబంధిత వ్యాపారస్తులకి అనుకూలంగా ఉంటుంది. టైలరింగ్ వారికి, క్యాటరింగ్ వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పెట్టినటువంటి పెట్టుబడికి వచ్చే ఆదాయము రెట్టింపై వస్తుంది. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. వృత్తిరీత్యా స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వ్యాపార దృక్పథంతో చూసే కొంతమంది వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ప్రతి ఒక్క అంశాన్ని కూడా వీళ్ళు అలానే చూస్తారు. మీరు వస్తే ఇంత, మనం వెళితే ఇంత, ఈ రకమైనటువంటి పరిస్థితులే తరచుగా ఏర్పడుతుంటాయి. ప్రతి ఒక్క విషయానికి లెక్కలు కట్టడము, లెక్కలు వేయటము, ఇదే మోస్తరు ఆలోచనలతో ఉన్న వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా ప్రయాణాలు చేసే విధంగా కాలం అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాలలో మంచి లాభాలని అందుకోగలుగుతారు. ప్రముఖులతో, పెద్దవాళ్లతో మాటలు, చర్చలు అనేవి సర్వసాధారణంగా మారతాయి. మీ ద్వారా వాళ్ళకి, వాళ్ళ ద్వారా మీకు పరస్పరం లాభాలు చేకూరుతాయి. ఈ వారం స్త్రీలకు అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార రీత్యా నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. స్వల్పమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. వాటికి భయపడకుండా, అధైర్యం చెందకుండా మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఏది ఏమైనా సరే నేను ఈ వ్యాపారం చేయదలుచుకున్నాను, ఖచ్చితంగా ఇది చేసి తీరాలి అన్న నేపథ్యంలో మీ ఆలోచనలు ఉంటాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన పరిచయాలు, ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. కొత్త ప్రాజెక్టులని అందుకోగలుగుతారు. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. వాహన విషయాలలో తరచూ ప్రమాదాలకు గురయ్యే అవకాశాలుంటాయి. అప్రమత్తంగా ఉండండి.
విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. నూతన విద్య కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సెకండ్ టైం రాసే పరీక్షల్లో కూడా విజయాన్ని సంపాదించుకోగలుగుతారు. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. అవకాశం ఉన్న వాళ్ళు సుమంగళి పసుపుతో, ఆరావళి కుంకుమతో గౌరీదేవి అమ్మవారికి, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ప్రతిరోజు ఈ మాసంలో అర్చన చేయండి. తద్వారా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వివాహం కాక సతమతమవుతున్న వారు మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.